Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ వేస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, రెగ్యులర్గా వచ్చే వాళ్ళందరికీ తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మీకు ప్యూర్ రేయాన్లో చూపిస్తున్నాను. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్, స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. ఫాయిల్ ప్రింట్ అనేది పోయేది ఏమి ఉండదు. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎక్సెల్ సైజు. మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹599 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. షిఫాన్ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత స్మూత్గాను ఎంత లైట్ వెయిట్గా ఉంటుంది అని. అలాంటి షిఫాన్ ఫ్యాబ్రిక్ను తీసుకొచ్చాను మీ ముందుకి. మీకు నెక్ దగ్గర చిన్న హ్యాంగింగ్ ఇచ్చి చిన్న లేస్తో స్టోన్ అంటే చిన్న చిన్న పూసలతో లేస్ లాగా ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఎడ్జి కూడా లేస్ ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, మీకు నడుము దగ్గర అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ ఉన్నాయి. చూడండి, నేను చూపిస్తాను, అదిగోండి. అట్లా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. వద్దు అనుకుంటే జస్ట్ అట్లా పెట్టేసుకోవచ్చు. సూపర్ ఉంటుందండి. ఇగోండి, లైనింగ్ కూడా కింద వడికైతే ప్రొవైడ్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా క్లాసీ కలరు, సూపర్ ఉందండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇగోండి, లాంగ్ లుకింగ్లో ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి సమ్మర్లో మీరు టాప్ వేసుకున్నా కూడా చాలా వెయిట్లెస్గా ఉంటుందండి. మీకు ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బయట ఎక్కడా దొరకదు ఈ రేటుకి అయితే. మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్ ఓన్లీ ₹599 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోను థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. ఇది వచ్చేటప్పటికి గాయత్రి బ్రాండ్ వస్తుంది. మీ అందరికీ తెలుసు గాయత్రి బ్రాండ్ అంటే ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఇస్తాడనేది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది వచ్చేటప్పటికి మీకు XXL సైజులో ఉంది. ఓన్లీ ₹599 మాత్రమేనండి. ఇలాంటి ఆఫర్ ప్రైస్లో మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మల్మల్ కాటన్ వస్తుంది. నిజంగా అసలు ఈ రేటుకి మీకు ఎక్కడా రాదు ఇంత హెవీ వర్క్తో. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎక్సెల్ సైజులో ఉంది. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఎక్కడా గుచ్చుకునేదంటే ఉండదు మీకు, సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేశాడు. మీకు చూడండి, ఎక్కడా గ్యాప్ అనేది లేదు. సూపర్ ఉంది కదా వర్క్ అయితే, చాలా బాగుందండి. మల్మల్ కాటను, లోపల లైనింగ్ ఉంటుంది. నిజంగా అండి, పార్టీస్కి వేసుకెళ్ళవచ్చు, ఆఫీస్కి వేసుకెళ్ళవచ్చు, రెగ్యులర్గా ఏదైనా మీరు అకేషన్స్ ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి లేదంటే టూర్లు వెళ్ళేటప్పుడు సూపర్గా ఉంటుందండి. పార్టీ వేర్గాను ఉంటుంది, ఎక్కువగా క్యారీ చేయగలుగుతారు. చూడండి, నేను ఫ్యాబ్రిక్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. ఇది వచ్చేటికి మల్మల్ కాటన్ అంటే మీ అందరికీ తెలుసు ఎంత సాఫ్ట్గా ఉంటుంది అనేది. ఇది వచ్చేటప్పటికి XL, L size మనం ఇస్తున్నాము చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో, ఓన్లీ ₹599 మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ రేయాన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్కేనండి, ఎక్కడ గ్యాప్ అనేది లేదు. థ్రెడ్ వర్క్లో మధ్యలో చిన్న స్టోన్ అయితే ప్రొవైడ్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మీకు వర్క్ కంటిన్యూ చేసి రాణి కలర్ అండి. రాణి కలర్ అంటే ఎవర్ గ్రీన్ కలర్ కదా, ఎవరికైనా బాగుంటుంది. నేను చూపిస్తాను చూడండి. యోక్ పార్ట్ దగ్గర కూడా మీకు ఇలాగే కంటిన్యూ చేశాడు. సూపర్ ఉందండి. ఇది వచ్చేటప్పటికి ఎల్లు XL సైజులో ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి. అనదర్ కలర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి. సూపర్ ఉన్నాయి టూ కలర్స్ కూడా, చాలా చాలా బాగున్నాయి. ఎల్లు XL వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీకు వచ్చేటప్పటికి ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹599 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి లెహరియా డిజైన్ అండి. సూపర్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు కలీ థ్రెడ్తోను థ్రెడ్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి, నెక్ చుట్టూ కూడా హైలైట్ చేసి, నెక్ దగ్గర చిన్న వీ నెక్ ఇచ్చాడండి. నెక్ దగ్గర చూడండి, ఇట్లా కట్టుకోవడానికి నాట్స్ అయితే చాలా బాగుంది కదా, హ్యాంగింగ్స్ సూపర్ ఉన్నాయి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎడ్జీలో కూడా మీకు లేస్ ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా లెహరియా డిజైన్ అండి. సూపర్ ఉంది. భలే ట్రెండీ ట్రెండీ డిజైన్స్ కదా. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న మిడిల్లో ఒక చిన్న కట్ ఇచ్చి ఫ్రాక్ లుకింగ్లో అయితే చేసి కింద కూడా మీకు లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్గా ఉంది. టాప్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి L, XL, M, M to XL size వాడికి ఉంది. ఇది వచ్చేటప్పటికి ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవండి. ఆఫర్ ప్రైస్ కింద వచ్చినప్పుడు మన కస్టమర్లు, మన సబ్స్క్రైబర్లు ఎవరు మిస్ చేసుకోరనుకుంటున్నాను. ఓన్లీ ₹599 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మెరూన్ షేడ్ అండి. మెరూన్కి బ్లూ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి, యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ ప్లాస్టిక్ మిర్రర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేసి, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ఫ్లోరల్ డిజైన్లో మీకు బాయిల్ ప్రింట్ అనేది చేశాడు. సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, చాలా బాగుంది. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి మీకు M, L, XL size only ₹599 మాత్రమే. ఫ్రెండ్స్, బ్లూ కలర్ సూపర్ ఉంది కదా. యోక్ పార్ట్ అంతా కూడా thread work, original mirror work, చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ ఎడ్జీలో కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి, ఎక్కడా గ్యాప్ అనేది లేదు. వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చూడండి, కింద వచ్చేటప్పటికి రాణి కలర్ ఫ్లోరల్ డిజైన్తో ప్యాచ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, నేను వర్క్ను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు రేయాన్ క్లాత్ అండి. ఓన్లీ XXL మాత్రమే ఉంది. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయ్యిద్ది అనుకున్నాను. ఎందుకంటే పార్టీ వేర్స్లో మీకు రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాం కాబట్టి ఏదైనా వీడియోలో చూసింది ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇవి మీకు నీడ్ ఉన్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇవి నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Best price ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29 అండి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, పాత వాళ్ళందరికీ రెగ్యులర్గా ఉండే వాళ్ళందరికీ తెలుసు మన సంగతి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి ప్రాంజల్ డ్రెస్ అందరికీ ఐడియా ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా తీసుకున్నారు కూడా. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ప్రాంజల్ అంటేనే అందరికీ తెలుసు, చాలా ప్యూర్ ఉంటుందని. సైడ్ కట్టుతో సింగిల్ టాప్ అండి. ఇది సింగిల్ టాప్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజు, ఎం వాళ్ళైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్నవాళ్ళు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్తో మేము మీకు ఇవ్వగలుగుతాం. కాటన్లో కూడా ఎంత ఫీల్ బాగుంటుందో చూడండి. ఈ మోడలు, ఈ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్తోనూ చెక్స్ ప్యాటర్న్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. చాలా బాగుంది ప్యూర్ కాటన్. చూడండి డిజైన్ కానీ ఫ్లోరల్లో ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ప్రెషన్ చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేటప్పటికి L M size only 199 rupees మాత్రమేనండి. ఇలాంటి ఆఫర్ ప్రైస్ కింద మనకు వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్ ఎమ్ సైజులో ఇంకొక డిజైన్ అండి. చాలా బాగుంది కదా డిజైన్ అయితే, ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే ప్రాంజుల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసండి. నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళైతే ఇంకా నేను చెప్పక్కర్లేదు, చాలామంది కస్టమర్లు మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇవి వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుంటారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా చాలామంది అడిగున్నారు. వాళ్ళందరి కోసం నేను విడిగా చెప్పలేక నేను వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నాయండి. L M size only 199 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే ఎండలు చాలా బాగా మండిపోతున్నాయండి. చాలా చాలా ఎక్కువ ఎండలతో అయితే సఫర్ అవుతున్నాము. అలాంటప్పుడు కనుక మీరు బయటికి వెళ్తా ఇలాంటి కాటన్ టాప్స్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది, ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా అంతే, ఎల్ ఎమ్ సైజు, ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూడటానికి కూడా చాలా బాగుంది. క్లాస్ కలరు. ప్రతి దానికి కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. ఇది ఓన్లీ టాప్ అండి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత హెవీగా ఉంటుంది అనేది. సైడ్ కట్ వస్తుంది చూడండి. ఎంత ఫ్లోరల్ డిజైన్ అంటే ఫ్యాబ్రిక్ వేస్ చాలా బాగుంటుంది. టాప్స్ వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చాలా బాగుంది డిజైన్. ఇలాంటి డిజైన్లు వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. L, M size only ₹199 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు. ఎక్సెల్ సైజులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సైడ్ కట్ వస్తుంది. అసలు నేను ఇది లైట్ షేడ్ కదండి, అంటే లైట్ అంటే మరీ లైట్ ఏం కాదు, బిస్కెట్ కలర్. ఇలాంటి లైట్ షేడ్ దగ్గర కూడా నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది అని. వన్స్ మీరు ఒకసారి షాప్కి విజిట్ చేసి తీసుకున్నా సరే, లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా సరే, ఎంత బాగుంటుంది అంటే ఫ్యాబ్రిక్ వేసు. ఇది ఎంత మందికో తెలుసు ప్రాంజల్ బ్రాండ్ అంటే. అలాంటి ప్రాంజల్ బ్రాండ్లో మనం తెచ్చేసాం ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ₹199 మాత్రమే, ఎక్సెల్ సైజు. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి ఈ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. నిజంగా వేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఫీల్ అయితే సూపర్ ఉంటుంది. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది. బాందిని డిజైన్. ఇప్పుడు బాందిని డిజైన్ అంటేనే ఎవర్ గ్రీన్ కదా, బాగా హల్చల్ చేస్తున్న డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. వైట్కి పింక్ కాంబినేషన్ అంటేనే ఎవర్ గ్రీన్ అండి. అలాంటిది ఇక రోజ్ పింక్ అంటే ఇంకా సూపర్ అనిపిస్తుంది. Mustard yellow colour rose pink కాంబినేషన్తో చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ఓన్లీ మీకు ₹199 మాత్రమే. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైస్కి ఇలాంటి సమ్మర్ టాప్ అయితే మీకైతే రాదు. చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చిలక పచ్చ కలర్ అండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. చిలక పచ్చ కలర్కి వైట్ కాంబినేషన్తో చిన్న చిన్న మామిడి పిందెలతో విత్ లెహరియా డిజైన్తో సూపర్ అంటే సూపర్ ఉంది. సైడ్ కట్ వస్తుంది చూడండి. ప్యూర్ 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 కాటన్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, లీఫీ డిజైన్స్తో చాలా బాగున్నాయండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేదు. చాలా కొత్త వెరైటీస్ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వేస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుందండి. XL size only ₹199 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ అండి. చిన్న వీ నెక్ ఇచ్చి బటన్స్ ఇచ్చి నెక్ చుట్టూ కూడా గోట్ మోడల్లో చాలా బాగా హైలైట్ చేశాడు. అక్కడక్కడ చూడండి టూ ఎల్లో కలర్తో చిన్న చిన్న బూటీస్ ఇచ్చి త్రీ లైన్స్తో చాలా బాగా అయితే చెక్స్ ప్యాటర్న్ హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే ప్రాంజల్ బ్రాండ్ అంటే చెప్పే పనే లేదండి. చాలా హెవీ క్వాలిటీ కాటన్ అయితే ఇస్తాడు. XL size only ₹199 మాత్రమే. ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్లోనే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్, బ్లూ కలర్ షేడ్తో చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఎంత బాగుందంటే ఫ్లోరల్ డిజైన్ అసలు చూడటానికే చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సమ్మర్లో మాత్రం ఇలాంటివి చాలా బాగుంటాయి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వీటిలో త్రీ పీస్ సెట్ వేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి ప్రాంజల్ బ్రాండ్ మనం ఇస్తున్నాము. ఓన్లీ టాప్ మాత్రమే ₹199 మాత్రమే. ఇది ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం వైట్ మీద పింక్ కలర్ కాంబినేషన్ చూసాం కదా, అలాంటిదే ఇప్పుడు వైట్ మీద green colour, blue colour combination సూపర్గా ఉందండి. ఏ కలర్కి ఆ కలర్, ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ డిజైన్స్ కానీ సూపర్. ముందు రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు బయట ఇలాంటివి ఎక్కడా దొరకవు, మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. అలాంటప్పుడు ఇంకా రేటు కూడా మనం చాలా రీజనబుల్గా పెట్టాము. చాలా బాగుంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. XL size only ₹199 మాత్రమే. నేను ఇందాక చెప్పినట్టేనండి, ఏ డిజైన్కి ఆ డిజైన్ అయితే అసలు కంపారిజనే లేదు, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాకేనండి. అంటే ఎక్కువ స్టాక్ అయితే లేదు, చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్. ఇవన్నీ కూడా ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాము. మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. చాలా స్పీడ్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఓన్లీ XL size ₹199. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉన్నప్పుడు, మంచి ప్రాంజల్ బ్రాండ్ కాటన్ అయినప్పుడు ఎవరు మిస్ చేసుకోరు. కాబట్టి ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే మేము ఇవ్వగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ అండి. సూపర్. అంటే ఫ్లోరల్ లోపలంతా ఫ్లోరల్ ఉంది, మళ్ళీ పక్కన వచ్చేటప్పటికి బంచెస్ లాగా ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నావీ బ్లూకి మెరూన్ ఇటుకరాయ కలర్ కాంబినేషన్, కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ ఇష్టపడే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. మామిడి పిందెల డిజైన్తో చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైను.
మీకు కాలర్ నెక్ ఉన్నోళ్ళు XL size only 199 rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్లోనే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్, బ్లూ కలర్ షేడ్తో చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందంటే ఫ్లోరల్ డిజైన్ అసలు చూడటానికే చాలా బాగుంది. వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. సమ్మర్లో మాత్రం ఇలాంటివి చాలా బాగుంటాయి. ప్రాంజల్ బ్రాండ్ అంటేనే మీ అందరికీ తెలుసు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వీటిలో 3 పీస్ సెట్ వేసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి ప్రాంజల్ బ్రాండ్ మనం ఇస్తున్నాము. ఓన్లీ టాప్ మాత్రమే 199 రూపీస్ మాత్రమే. ఇది ఎక్సెల్ సైజు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో డిజైన్. నెక్ దగ్గర వచ్చేటప్పటికి ఇదిగోండి చిన్న చిన్నగా అట్లా నెక్ దగ్గర హైలైట్ చేసి మీకు వచ్చేటప్పటికి గోటును అయితే ప్రిఫర్ చేశాడు. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సైడ్ కట్ వస్తుంది వైట్ మీద. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. క్లాసీ ప్యాటర్న్. నేను చూపించినవి అన్నీ కూడా చాలా క్లాస్ కలర్స్ అండి. ఎందుకంటే సమ్మర్ ఉంది కాబట్టి సమ్మర్లో మనం లైట్ షేడ్ వేసుకుంటే చాలా కూల్గా ప్రజెంట్గా ఉంటుంది అనిపిస్తుంది. అందుకని నేను అలాంటివన్నీ తెప్పించాను. ఎవరు మిస్ చేసుకోకండి. XL size only 199 rupees మాత్రమే.